హలో అండి, welcome back to my channel Creative Pilla. ఈ Creative pilla ఈరోజు ఇంకొన్ని క్రియేటివ్ ఐడియాస్తో వచ్చేసింది. మనము ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఆన్లైన్ షాపింగ్ చేసినప్పుడు ఇటువంటి బ్యాగ్స్ ఇస్తారు. మాల్స్లో తీసుకున్నా కానీ ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఇటువంటి బ్యాగ్స్లోనే ఉంటాయి. ఇవన్నీ కూడా నాకు వెజిటబుల్స్కి వచ్చిన బ్యాగ్సే. వీటికి ఇలా మొత్తం హోల్స్ ఉండడం వల్ల వేటికి పనికిరావనేసి మనం పడేస్తాము. అలా పడేయకుండా అస్సలు ఖర్చేమీ లేకుండా మంచిగా మళ్ళీ ఇంట్లోకే ఉపయోగపడేలాగా మార్చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాను. వీటికి ఒక చివరన ముడివేసింది, ఒక చివరన ఓపెన్ ఉంటుంది. ఇప్పుడు మనము హ్యాండ్ వాష్ కి సబ్బుని యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ సబ్బుని ఇలా ఈ బ్యాగ్ లో వేసేసుకుంటున్నాను. మెయిన్ గా చెప్పాలంటే సోప్ యూజ్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయిపోతే పడేస్తాం కదా, అలా పడేయకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగానే సబ్బు ముక్కల్ని బ్యాగ్ లో వేసేసుకొని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర సోప్ ముక్కలు లేవు, అందుకే సోపే డైరెక్ట్ వేసి చూపిస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ట్విస్ట్ చేసుకొని 2-3 లేయర్లు వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా కానీ ఇంట్లో ఉండే దారం ఒకటి తీసుకొని ఈ విధంగా దారంకి చివరన ముడి వేసేసుకొని ఈ బ్యాగ్ కి కట్టేసుకోవాలి. తీసుకున్న దారము కొంచెం పొడవు ఎక్కువ ఉండే విధంగా చూసుకోవాలి. చూడండి, బ్యాగ్ కి ఈ విధంగా ముడి వేసేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్లి ఎక్కడైతే మనం హ్యాండ్ వాష్ చేసుకుంటామో ఆ ప్లేస్ లో ట్యాప్ కి దీన్ని హ్యాంగ్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాంగ్ చేసేసుకున్న తర్వాత సోప్ ఒక చోట ట్యాప్ ఒక చోట కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ట్యాప్ కింద పెట్టేసుకొని సోప్ ని మంచిగా ఈ విధంగా రుద్దేసుకొని చూడండి ఎంత బాగా నొరగొస్తుందో. ఇలా నీట్ గా రుద్దేసుకున్న తర్వాత ట్యాప్ ని తిప్పేసుకొని నీట్ గా క్లీన్ చేసేసుకోవచ్చు. అక్కడ ఇక్కడ పెట్టేసి సోప్ వేస్ట్ అవ్వడం కన్నా ఇది బెస్ట్ ఐడియా అని చెప్పొచ్చు. ఇప్పుడు ఇంకొక ఐడియా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇంకొక బ్యాగ్ అయితే తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా నీట్ గా ఓపెన్ చేసేసుకొని మనము కిచెన్ లో వెల్లుల్లి యూజ్ చేస్తుంటాం కదా, ఇలా వెల్లుల్లి గడ్డలన్నిటిని ఈ బ్యాగ్ లో వేసేసుకొని స్టోర్ చేసుకున్నామంటే గాలి తగులుతూ చెడిపోకుండా ఎక్కువ రోజులు ఉంటాయి. నేనైతే ఇక్కడ గోడకి హ్యాంగ్ చేసేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే నీట్ గా ఎటువంటి తేమ తగలకుండా ఉంటాయి. కావాలి అనుకున్నప్పుడు ఈ విధంగా తీసేసుకొని పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఇంకొక ఐడియా చూడండి. ఇంకొక బ్యాగ్ ని తీసుకొని ఇప్పుడు మనము బయట నుంచి కూరగాయలు అవి ఇవి తెచ్చినప్పుడు ఇటువంటి కవర్స్ ఇస్తారు కదా, వీటిని ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఈ విధంగా బ్యాగ్ లో పెట్టేసుకున్నామంటే మనకి గుర్తుగా ఒక చోట ఉండిపోతాయి. అలాగే చూడడానికి కూడా నీట్ గా ఉంటుంది అనమాట. ఇలాంటి కవర్స్ తెచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పెట్టేస్తే చూడడానికి అసహ్యంగా ఉంటుంది. ఇలా ఈ బ్యాగ్ లో అన్ని పెట్టేసుకొని ఎక్కడైనా హ్యాంగ్ చేసుకుంటే చూడడానికి కూడా బాగుంటుంది. స్పేస్ కూడా ఎక్కువ ఏం తీసుకోదు. మనకి కావాల్సినప్పుడు ఓపెన్ చేసుకొని తీసుకొని తర్వాత మళ్ళీ ఈ విధంగా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక ఐడియా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇంకొక బ్యాగ్ ని తీసుకొని ఇందులోకే ఇంకొన్ని వెజిటేబుల్ బ్యాగ్స్ ని వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తము ఒక 3 బ్యాగులను అయితే వేసేసాను లోపల. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక ముడి వేసేసుకోవాలి. ఇలా వన్ టైం ముడి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ బ్యాగ్ లోకి ఇలా రివర్స్ చేసేస్తున్నాను. ఇలా ఒక టైం రివర్స్ చేసేసుకుంటే ఇలా పైన కొంచెం మిగులుతుంది అనమాట. ఈ మిగిలిన కవర్ కి ఏదైనా కానీ దారం తీసుకొని కట్టేసుకోవాలి. కొంచెం స్ట్రాంగ్ గా ఉండే దారం తీసుకొని కట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా. ఇలా గట్టిగా కట్టేసుకున్న తర్వాత ఒక మంచి స్క్రబ్బర్ అయితే రెడీ అయిపోతుంది. స్క్రబ్బర్ అనని ఒంటికి రుద్దేసుకుంటారేమో, అస్సలు చేయకండి. ఇవి ప్లాస్టిక్ బ్యాగ్స్ కాబట్టి స్కిన్ కి అస్సలు యూజ్ చేయకండి. ఈ స్క్రబ్బర్ క్లీనింగ్ పర్పస్ లో యూస్ అవుతుంది అనమాట. ఎలా అంటే ఇలా కిచెన్ టైల్స్ కానీ లేదంటే కిచెన్ సింక్ ఉంటుంది కదా, దాన్ని కడుక్కోవడానికి యూస్ అవుతుంది అనమాట. ఇంకా చెప్పాలంటే దీన్ని మనం బాత్రూమ్ లో టైల్స్ ఉంటాయి కదా, వాటిపైన కూడా రుద్దేసుకోవచ్చు. మరకలు చాలా నీట్ గా వెళ్ళిపోతాయి. ఇవి క్లీన్ చేసుకోవడానికి ప్రత్యేకంగా స్క్రబ్బర్లు కొంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక మంచి టిప్ చెప్తాను. ఇక్కడ ఇంకొక బ్యాగ్ ని తీసుకొని దీని చివరన ముడి ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకుంటున్నాను. ముడిని కట్ చేసుకున్న తర్వాత బ్యాగ్ ని మొత్తం ఒకటే విధంగా వచ్చేలా చేత్తో ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాగ్ ని ఇలా 2 టైమ్స్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత అటు ఇటు ఉన్న బ్యాగ్ ని కూడా ఇలా మిడిల్ లోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్ మిడిల్ లో వేళ్లతోటి మొత్తం ఒక దగ్గరకు వచ్చే విధంగా అనేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక దారం తీసుకొని మిడిల్ లో కట్టేసుకోవాలన్నమాట. మొత్తం నీట్ గా అనేసుకొని గట్టిగా కట్టేసుకోవాలి. కావాలంటే ఒక రబ్బర్ అయినా వేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కట్టేసుకున్న తర్వాత మీ దగ్గర ఏముంటే అది స్టోన్ చైనా లేదంటే పాత లేస్ ఏదైనా ఉన్నా కానీ తీసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఈ చిన్న స్టోన్ లేస్ ఉన్నింది, దీనికి గమ్ అప్లై చేసుకొని ఇలా మిడిల్లో అంటించేసుకుంటున్నాను. మీ దగ్గర పాత డ్రెస్సెస్ కి ఏమైనా స్టోన్స్ ఉన్నా కానీ అవైనా అంటించేసుకోవచ్చు. దీన్ని కంప్లీట్ గా డ్రై అవనిచ్చిన తర్వాత ఇక్కడ నా దగ్గర ఉన్న ఒక ఓల్డ్ క్లిప్ ను అయితే తీసుకున్నాను. ఇది యూజ్ చేయకుండా పక్కన పెట్టేసిన క్లిప్ అనమాట. దీనికి ఇలా గమ్ అప్లై చేసుకుంటున్నాను. ఫస్ట్ మీకు గమ్ ఏది యూజ్ చేయాలి అనేసి డౌట్ రావచ్చు. ఫెవి బాండ్ అని దొరుకుతుంది, 10 రూపీస్ ఉంటుంది, అదైనా తీసుకోండి. లేదంటే ఒక ఫెవిక్విక్ తెచ్చుకున్నా సరిపోతుంది. క్లిప్ ని కరెక్ట్ గా ఇలా మిడిల్లో అంటించేసుకున్నాను. ఇది కూడా కంప్లీట్ గా డ్రై అయిపోతే రెడీ అయిపోతుంది అనమాట. అసలు చూడడానికి ఎంత బాగుందో చూడండి. ఈ విధంగా చిన్నపిల్లలకి పెట్టేశామంటే చూడడానికి చాలా అందంగా ఉంటుందన్నమాట. ఓన్లీ చిన్నపిల్లలకే కాదు, మనం కూడా పెట్టుకోవచ్చు. అది ఎలా అంటే ఇలా బ్యాక్ సైడ్ మనం జడ వేసుకుంటాం కదా, అక్కడికి పెట్టేసుకున్నామంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అసలు ఇది ఒక వెజిటబుల్ బ్యాగ్ అంటే ఎవ్వరు నమ్మరు, అచ్చం బయట కొనిన బౌ క్లిప్ లాగే ఉంది. ఇప్పుడు నేను చూపించిన ఐడియాస్ అన్నింటిలో మీకు ఏది బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.